వైజాగ్లో అతి తక్కువ ధరలకే the best service అందించే ఏకైక salon.
Hair Success and Unisex Saloon, Beach Road, Visakhapatnam. Cell number 7032666003. దేశంలో కరోనా మహమ్మారి మళ్లీ పంజా విసురుతోంది. రోజురోజుకు కేసుల సంఖ్య పెరుగుతోంది. ఏడాదిన్నర తర్వాత మరోసారి రోజువారీ కేసుల్లో పెరుగుదల కలవరానికి గురిచేస్తుంది. JN1 అనే ఈ వైరస్ దేశంలో చాప కింద నీరులా విస్తరిస్తోంది. కేరళలో వెలుగు చూసిన కొత్త రకం వేరియంట్ ఇది. దాని పేరే JN1. So Covid నిబంధనల అమలుకు అన్ని రాష్ట్రాలు సిద్ధమయ్యాయి. దేశంలో కరోనా వైరస్ మహమ్మారి మరోసారి పడగవిప్పుతోంది. గత వారం రోజుల నుంచి కోవిడ్-19 కేసుల పెరుగుదల ఆందోళనకరంగా ఉంది. గురువారం ఉదయం నుంచి శుక్రవారం ఉదయం వరకు గడిచిన 24 గంటల్లో దేశవ్యాప్తంగా 640 కొత్త కేసులు నమోదయ్యాయి. దీంతో దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య 2996కు చేరుకుంది. కరోనాతో మరో వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. ఇప్పటి వరకు దేశంలో కరోనా బాధితుల సంఖ్య 4,50,07,212కు చేరుకోగా 5,33,328 మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే 220.67 కోట్ల డోసుల టీకాలను పంపిణీ చేసినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. కేరళలో కొత్త వేరియంట్ JN1 వెలుగు చూసినట్లు కేంద్ర ప్రభుత్వం గత వారం ధృవీకరించింది. ఇది BA.2.86 వేరియంట్తో దగ్గర సంబంధం కలిగి ఉంది. దీనిని పిరోలా అని కూడా పిలుస్తారు. ఇటీవల అమెరికా, చైనాల్లో దీన్ని కనుగొన్నారు. దేశంలో నమోదైన మొత్తం కేసుల్లో దాదాపు 30% కేరళలోనే ఉన్నాయి. గత 4 రోజులుగా కేరళలో రోజువారీ కేసులు 100లోనే నమోదవుతున్నాయి. కేరళలో ప్రస్తుతం 2606 కోవిడ్ యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. కేరళ తర్వాత కర్ణాటక, తమిళనాడు, పుదుచ్చేరి, మహారాష్ట్రలో ఎక్కువగా యాక్టివ్ కేసులున్నాయి. కోవిడ్ కేసులు లక్షణాలను పర్యవేక్షించాలని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వైద్యులను అభ్యర్థించింది. చాలామంది రోగులు దగ్గు, ఒళ్ళు నొప్పులు, బలహీనతలు, రియు, కొన్నిసార్లు జ్వరం వంటి లక్షణాలతో వచ్చారని, అయితే కొంతమంది రోగులు తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారని, ఆసుపత్రిలో చేరాల్సిన అవసరం ఉందని వైద్యులు చెబుతున్నారు. వారిలో ఎక్కువ మంది వృద్ధులు, అనారోగ్య సమస్యలు ఉన్నవారే అంటున్నారు. కోవిడ్-19 కారణంగా ఆసుపత్రిలో చేరికలు క్రమంగా పెరుగుతున్నాయి. అన్ని వయసుల వారు ఉన్నారు. ఇప్పుడు 15 నుండి 20 మంది కోవిడ్ రోగులు ఆసుపత్రిలో చేరారు. కొంతమంది ముఖ్యంగా వృద్ధులు ICU admission అవసరమయ్యే రోగులు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆసుపత్రిలో కోవిడ్ గదులను పెంచాం. ఆసుపత్రికి వచ్చే రోగులందరూ మాస్కులు ధరించాలని, శానిటైజర్లను ఉపయోగించాలని మేము స్పష్టం చేశామని KIMS health care group Kerala విభాగం చైర్మన్ డాక్టర్ MI Shahadulla అన్నారు.
మనకు దీని సిమ్టమ్స్ ఎలా అయితే మనం ప్రీవియస్ కోవిడ్ టైంలో చూసామో, కాఫ్ రావడము, లేదంటే రన్నింగ్ నోస్ రావడము, లేదంటే సోర్ త్రోట్ రావడము, లేదంటే ఫీవర్ రావడము, బాడీ పెయిన్స్, ఎలా అయితే అప్పుడు కోవిడ్ ఇన్ఫెక్షన్స్లో సిమ్టమ్స్ ఎలా ఉన్నాయో ప్రజెంట్ ఈ JN1 వేరియంట్లో కూడా ఆల్మోస్ట్ సిమ్టమ్స్ అయితే సేమ్ ఉన్నాయి. అండ్ ఎలా దాన్ని డయాగ్నోజ్ చేయొచ్చు అంటే, ఎలా అయితే Covid RT-PCR further genomic sequence ఎలా ప్రీవియస్ కోవిడ్ వేరియంట్స్ చేసామో సేమ్ టెస్ట్ల ద్వారా మనం ఈ JN1 variant కూడా ఐడెంటిఫై చేయొచ్చు. మనం ప్రికాషన్స్ వచ్చేసి ఎలా అయితే కోవిడ్ అప్రాప్రియేట్ బిహేవియర్, ఎలా అయితే మనం ప్రీవియస్ కోవిడ్ వేవ్స్లో అయితే మనం ప్రికాషన్స్ తీసుకున్నామో ఆల్మోస్ట్ సిమిలర్ ఫాలో కావాలి. ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాష్ కానీ, లేదంటే మాస్క్ పెట్టుకోవడము, గ్యాదరింగ్స్ కానీ ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోవడము, ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాష్ చేసుకోవడం, ఎలా అయితే already pre existing lung issues ఉన్న వాళ్ళు ఇన్హేలర్స్ వాడడము, వాళ్ళ రొటీన్ మెడిసిన్ వాడడము, ప్లస్ ఎవరైతే వ్యాక్సినేషన్, ఎవరైతే రొటీన్ ఫ్లూ అండ్ న్యూమోనియా వ్యాక్సిన్స్తో పాటు కోవిడ్ వ్యాక్సిన్ కూడా వేసుకోలేదో కంపల్సరీ రొటీన్ వ్యాక్సినేషన్ తీసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ రాకుండా ప్రివెంట్ చేయడమే కాకుండా వచ్చినా కూడా ఆ సివియారిటీ తక్కువ ఉండేలాగా మనకు అది హెల్ప్ చేస్తుంది. JN1 variant వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ కూడా మైల్డ్గానే ఉంది, సివియారిటీ అంత లేదని ఇన్ఫర్మేషన్ మాత్రమే వస్తుంది మనకి. I think ఇంకా still we need further research అవసరం. మనకి ఇప్పటివరకు అయితే ఇన్ఫర్మేషన్ WHO నుంచి రావడం ఏంటంటే ఇది మైల్డ్ ఇన్ఫెక్షనే, అంత ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదని మనకు WHO కూడా చెప్తుంది.